కేటీఆర్పై కేసుపై మరిన్ని తాజా వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అయితే ఇప్పటికే కేసు నమోదు చేసిన ఏసీబీ అధికారులు దీనికి సంబంధించిన పూర్తి సమాచారం సేకరించే పనిలో ఉన్నారు. అయితే రెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర ట్రాక్ ఏర్పాటు చేసి అక్కడ హుస్సేన్ సాగర్ పరిసరాల చుట్టూ ఫార్ములా ఈ కార్ రేసింగ్ నిర్వహించిన హెచ్ఎండిఏ ఆ తర్వాత అంటే మొదటి విడతలో భాగంగా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పది పదకొండు తేదీలు నిర్వహించారు. ఆ ఫార్ములా ఈ కార్ రేసింగ్ కల్పించిన మౌలిక సదుపాయాలు ఏంటి, ఆ మేరకు ఎలాంటి ఎంత ఖర్చు అయింది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఏసీబీ అధికారులు సేకరించే పనిలో ఉన్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పది పదకొండు తేదీల్లో మొదటి దఫా ఫార్ములా ఈ కార్ రేసింగ్ నిర్వహించారు. దానికి సంబంధించి ఎంత సదుపాయాలకు సదుపాయాల పేరిట ఎంత ఖర్చు చేశారు, అక్కడ త్రైపాక్షిక ఒప్పందం జరిగినట్టు కూడా అరవింద్ కుమార్ తాను రాసిన అంటే పురపాలక శాఖ అప్పటి కార్యదర్శిగా వ్యవహరించి ముఖ్య కార్యదర్శిగా వ్యవహరించిన అరవింద్ కుమార్ సిఎస్కు లేఖ రాశారు. ఎందుకంటే ఇక్కడ అంటే రెండు వేల ఇరవై మొత్తం దీనికి సంబంధించి పలు దఫాలుగా ఫార్ములా ఈ కార్ రేసింగ్ నిర్వహించాలని చెప్పి కూడా అప్పటి ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. అందులో భాగంగా త్రైపాక్షిక ఒప్పందం కూడా జరిగింది. అందులో ఫార్ములా ఈ ఆపరేషన్స్తో పాటు ఏస్ నెక్స్ట్ జెన్ ప్రైవేట్ లిమిటెడ్తో పాటు ఇక్కడ హెచ్ఎండిఏ కూడా ఉండింది. అయితే ముగ్గురు మధ్య త్రైపాక్షిక ఒప్పందం కుదిరింది. అందులో Ace Next Gen Private Limited మధ్యలో అందులో ఇన్వెస్ట్మెంట్ చేసి అందులో దాని తర్వాత వచ్చే ప్రకటనల ద్వారా అంటే ఆ మొత్తం కూడా Ace Next Gen Private Limited అక్కడ కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కూడా మొదటి దఫాలో ఇన్వెస్ట్మెంట్ చేసింది. అక్కడ మౌలిక సదుపాయాలన్నీ కూడా ఆ సంస్థే కల్పించింది. ఆ సంస్థ కల్పించిన తర్వాత ఆ ఫార్ములా ఈ కార్ రేసింగ్ నిర్వహించిన సందర్భంలో వచ్చే ఆదాయాన్ని కూడా అంటే ప్రకటనల ద్వారా విభిన్న విభిన్న మార్గాల ద్వారా కూడా ఆ సంస్థ సమీకరించుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో ఆ సంస్థ పెట్టుబడి పెట్టడానికి ఎవరైతే ఉన్నారో ఆ సంస్థ అంతా కూడా సమీకరించుకోవాల్సి ఉంటుంది. కానీ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పది పదకొండు తేదీల్లో నిర్వహించిన మొదటి దఫా ఫార్ములా ఈ రేస్ కార్ రేసింగ్లో నష్టాలు వచ్చాయని చెప్పి ఆ సంస్థ చెప్పడంతో ఆ తర్వాత వెన్నికడుకు కూడా వేసింది. రెండో దఫా ముందుకు రావడానికి కూడా అంటే అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించడానికి కానీ వాటన్నింటి కానీ వెనకడుగు వేసింది. కాబట్టి ఆ తర్వాత హెచ్ఎండిఏనే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా ముందుకు వచ్చింది. అందులో భాగంగానే ఈ సంస్థ హెచ్ఎండిఏ తో ఫార్ములా ఈ ఆపరేషన్స్తో ఒప్పందం కుదుర్చుకొని తానే పెట్టుబడి పెడుతున్నట్టు కూడా చెప్పింది. కాబట్టి ఆ మేరకు ఫార్ములా ఈ రేసింగ్ కూడా దానికి సంబంధించి అంగీకారం కుదుర్చుకుంది. అయితే ఈ మొత్తం హెచ్ఎండిఏ నుంచి ఫార్ములా ఈ ఆపరేషన్స్కు మొత్తం రెండు మొత్తం మూడు విడతలుగా అంటే మూడు సార్లు నగదు చెల్లింపు జరిగింది. అక్టోబర్ ఐదవ తేదీన ఇరవై మూడు కోట్లు, పదకొండో తేదీన ఇరవై మూడు కోట్లు, పన్నుల పేరిట మరో తొమ్మిది కోట్లు కూడా బదిలీ చేసింది. మొత్తం యాభై ఐదు కోట్ల రూపాయలను కూడా లండన్కు చెందిన ఫార్ములా ఈ ఆపరేషన్ సంస్థ ఖాతాలోకి బదిలీ అయ్యాయి. అంటే విదేశీ సంస్థకు డబ్బులు చెల్లించే సమయంలో నిబంధనలు పాటించాల్సి ఉంటుంది, ఆర్బీఐ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇవేమీ పాటించకుండానే కనీసం మంత్రిమండలి దృష్టికి తీసుకెళ్లకుండానే హెచ్ఎండిఏ కమిషనర్గా ఉన్న కేసీఆర్ కేవలం అంటే కేటీఆర్ ఆదేశించారని చెప్పి కూడా, అంటే కేసీఆర్ తెలుసని చెప్తున్నారు, కానీ కేటీఆర్ మౌఖిక ఆదేశాల మేరకే ఈ డబ్బులు బదిలీ చేశామని చెప్పి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి మెమో దా జారీ చేశారు అరవింద్ కుమార్కి ఈ వ్యవహారానికి సంబంధించి. ఆ మెమోకు ప్రత్యుత్తరంలో భాగంగా అరవింద్ కుమార్ ఈ అంశాలన్నీ కూడా పేర్కొన్నారు. అయితే ఈ అంశాలన్నిటికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఏసీబీ అధికారులు సేకరిస్తున్నారు. మొదటి విడత నిర్వహించిన సందర్భంలో Ace Next Gen Private Limited ఎంత డబ్బు ఖర్చు చేసింది, అక్కడ ఎంత మేరకు పెట్టుబడి పెట్టింది, అందులో అక్కడ ప్రకటనల ద్వారా కానీ లేదా విభిన్న మార్గాల ద్వారా ఎంత మేరకు సమీకరించుకున్నారు, వాళ్ళకి ఎంత మేర నష్టం వచ్చిందనే దానికి సంబంధించి కూడా ఏసీబీ అధికారులు దృష్టి సారించారు. ఆ మేరకు అవసరమైతే Ace Next Gen Private Limited సంబంధించిన ప్రతినిధులను కూడా ఏసీబీ అధికారులు పిలిచి ప్రశ్నించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పూర్తిగా ఆధారాలు సేకరించాలి కాబట్టి ఇందులో ఏ ఏ అంశాలు అయితే ఉన్నాయో వాటన్నింటిపైన పూర్తిగా సమాచారం సేకరించిన తర్వాతనే ఏసీబీ అధికారులు ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది. అందులో భాగంగానే ఇప్పటికే యాభై ఐదు కోట్ల రూపాయల చెల్లింపులకు సంబంధించిన కొంత సమాచారం కూడా సేకరించారు. అయితే అప్పటి హెచ్ఎండిఏ సిఈగా ఉన్న బిఎల్ఎన్ బిఎల్ఎన్ రెడ్డి ఆయనను కూడా ప్రశ్నించి పిలిచి ప్రశ్నించే అవకాశం ఉంటుంది. ఇప్పటికే పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి పైన కేసు నమోదు చేయడానికి ఏసీబీ అధికారులు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కూడా అనుమతి కోసం లేఖ రాశారు. దానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చింది. అంతేకాకుండా అందులో అప్పటి హెచ్ఎండిఏ సిఈగా ఉన్న బిఎల్ఎన్ రెడ్డి పైన కేసు నమోదు కూడా ఇప్పటికే అధిక ఏసీబీ అధికారులకు క్లియరెన్స్ వచ్చింది కాబట్టి వీళ్ళ ముగ్గురు పైన కూడా కేసు నమోదు చేశారు. ఇప్పటికే గవర్నర్ నుంచి ఆమోదం వచ్చిన తర్వాత ప్రభుత్వానికి ప్రభుత్వం సిఎస్ ద్వారా ఏసీబీకి పంపింది కాబట్టి మౌఖిక ఆదేశాలు జారీ చేసిన, అంతేకాకుండా అప్పటి పురపాలక శాఖ మంత్రిగా ఉన్న కేటీఆర్ పైన కూడా కేసు నమోదు చేశారు. ఇందులో ప్రధానంగా ఏ వన్గా కేటీఆర్ను చేర్చారు. ఎందుకంటే ఆయన మౌఖిక ఆదేశాల మేరకే యాభై ఐదు కోట్ల రూపాయలు చెల్లించామని చెప్పి కూడా ఇక్కడ పురపాలక శాఖ ముఖ్య అప్పటి ముఖ్య కార్యదర్శి అరవింద్ కుమార్ చెప్పారు. కాబట్టి ఆ మేరకు ఆయన పంపించిన లేఖనే ఆధారంగా చేసుకొని ఏ వన్గా కేటీఆర్ను నమోదు చేశారు. తర్వాత అరవింద్ కుమార్ను ఏ టూగా నమోదు చేశారు. హెచ్ఎండిఏ అప్పటి సిఈ బిఎల్ఎన్ రెడ్డిని ఏ త్రీగా చేర్చారు. అంతేకాకుండా దర్యాప్తులో భాగంగా ఎవరెవరి ప్రమేయం అయితే ఉందో వాళ్ళందరి పేర్లు కూడా ఇందులో చేర్చే అవకాశం ఉంటుంది. అయితే మొత్తం ఈ వ్యవహారంలో ఏసీబీ అధికారులు కీలకంగా కీలకమైన ఆధారాలను కూడా సేకరించే దానిపైన కూడా దృష్టి పెట్టారు. ఎందుకంటే ఈ కేసులో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తుంది. ప్ర ప్రజాధనం వృధా అయింది. అంతేకాకుండా నిబంధనలకు విరుద్ధంగా కూడా చెల్లింపులు జరిగాయి, ఆర్బీఐ నిబంధనలు కూడా పాటించలేదని చెప్పి కూడా చెప్తున్నారు. కాబట్టి అంతేకాకుండా హవాలా మార్గంలో డబ్బులు వెళ్ళాయని చెప్తున్నారు, అంతే వేరే మార్గాల్లో తిరిగి డబ్బులు ఇక్కడికి వచ్చాయని చెప్పి ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఏసీబీ అధికారులు ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఇందులో ఏ ఏ అంశాలు అయితే ఉన్నాయో ఆ అంశాలన్నింటి కూడా కీలకంగా మొత్తం ఒక్క ప్రతి ఒక్క ఆధారాన్ని కూడా సేకరించాలని చెప్పి కూడా భావిస్తున్నారు. అసలు రెండు వేల పదమూడు అంటే ఈ ఇక్కడ ఫారెన్ ఈ ఆపరేషన్స్తో పాటు Ace next just Ace next gen private limited, H M D A ఈ ముగ్గురి మధ్య మొదటిసారి జరిగిన త్రైపాక్షిక ఒప్పందంతో పాటు ఆ తర్వాత ఆ సంస్థ తప్పుకోవడానికి గల కారణాలు ఏంటి, ఏ మేరకు పెట్టుబడి పెట్టారు, ఎంత నష్టం వచ్చింది, అసలు వీళ్ళ ఒప్పందం కుదరడానికి గల కారణాలు ఏంటి, ఎన్ని దఫాలుగా ఇక్కడ మొత్తం ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ నిర్వహించాలనుకున్నారు, ఒక్క మొదటి విడతలోనే అంటే మొదటి దఫా నిర్వహించిన ఈ కార్ రేసింగ్లోనే అంత నష్టాలు వస్తాయని చెప్పి కనీసం Ace Ace next gen private limited వాళ్ళు ఊహించలేదు. దానికి సంబంధించిన మొన్న అంశాలన్నీ కూడా ఏసీబీ అధికారులు దర్యాప్తులో భాగంగా తేల్చే అవకాశం ఉంది. ఈ అంశాలన్నీ తేల్చిన తర్వాత ఇందులో ఎవరెవరైతే బాధ్యులు ఉంటారో వాళ్ళందరిపైన కూడా ఏసీబీ అధికారులు కేసులు నమోదు చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఏ వన్గా కేటీఆర్ను చేర్చారు, ఏ టూగా పురపాలక శాఖ అప్పటి ముఖ్య కార్యదర్శిగా వ్యవహరించిన అరవింద్ కుమార్తో పాటు హెచ్ఎండిఏ సిఈగా ఉన్న బిఎల్ఎన్ రెడ్డి పైన కూడా కేసులు నమోదు చేశారు. కాబట్టి పూర్తిగా ఆధారాలు సేకరించిన తర్వాత అందులో భాగంగా తదుపరి చర్యలు కూడా చేపట్టే అవకాశం ఉంటుంది. ఇప్పటికైతే ఏది ఏసీబీ అధికారులు ప్రధానంగా తనిఖీలు నిర్వహించే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే నో అవసరమైన వారికి నోటీసులు జారీ చేస్తారు. నోటీసులు జారీ చేసి వాళ్ళని కార్యాలయానికి పిలిపిస్తారు, పిలిపించి ప్రశ్నిస్తారు. ఇందులో బిఎల్ఎన్ రెడ్డితో పాటు ముఖ్య కార్యదర్శిగా వ్యవహరించిన అరవింద్ కుమార్కు కూడా నోటీసులు జారీ చేసి వాళ్ళని కార్యాలయానికి పిలిపించే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇందులో ఎవరెవరైతే భాగస్వాములు అయ్యారో వాళ్ళందరికీ కూడా ఏసీబీ అధికారులు నోటీసులు జారీ చేసి పిలిచి ప్రశ్నించిన తర్వాత అంతేకాకుండా తనిఖీలు నిర్వహిస్తారు. తనిఖీలు నిర్వహించి ఆ పత్రాలన్నింటిని కూడా స్వాధీనం చేసి చేసుకుంటారు. చేసుకొని వాటిలో వచ్చే సమాధానం ఆధారంగా అంటే వాటిలో ఏ అయితే ఆధారాలు దొరుకుతాయో ఆ ఆధారాలన్నింటిని కూడా క్రోడీకరించి ఆ తర్వాత సంబంధిత అధికారులను సంబంధిత ఎవరెవరైతే భాగస్వాములు అయ్యారో వాళ్ళందరూ కూడా పిలిచి ప్రశ్నిస్తారు. ప్రశ్నించి పూర్తిగా సమాచారం సేకరించిన తర్వాత ఏసీబీ అధికారులు కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. దర్యాప్తులో భాగంగా ఎక్కడెక్కడైతే సమాచారం ఉంటుందో, ఎవరెవరైతే ఇందులో ప్రమేయం ఉంటుందో, ఎందుకంటే ఇప్పటికే ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా నిధులు బదిలీ జరిగాయని చెప్పి కూడా, నిధులు ట్రాన్స్ఫర్ అయ్యాయని చెప్పి కూడా అక్కడ జమ చేశారని చెప్పి కూడా ఏసీబీ అధికారులు ప్రాథమికంగా వివరాలు సేకరించారు. ఆ మేరకు ఇప్పటికే ఏసీబీ అధికారులు పురపాలక శాఖ అప్పటి ముఖ్య కార్యదర్శి ఆయన లేఖను కూడా ఇప్పటికే దాన్ని పరిగణలోకి తీసుకుని దాని దర్యాప్తు అతనే నేరుగా చెప్తున్నారు. కేటీఆర్ ఆదేశ మౌఖిక ఆదేశాల మేరకే డబ్బులు బదిలీ చేశామని చెప్పి కూడా ఆయన చెప్తున్నారు. కాబట్టి ఇందులో ఏ అయితే అంశాలు మొత్తం ఏసీబీ అధికారుల దర్యాప్తులు తేలుతాయో పక్కాగా ఆధారాలు సేకరించిన తర్వాత, సాక్ష్యాలు సేకరించిన తర్వాత ఏసీబీ అధికారులు ఆ మేరకు ముందుకు కూడా వెళ్లే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మొత్తం తనిఖీలో భాగంగా సేకరించిన సమాచారాన్ని అంతా కూడా దర్యాప్తులో భాగంగా సా మొత్తం కూడా వినియోగించుకునే అవకాశం ఉంటుంది. Over to you.
ధన్యవాదాలు శ్రీకాంత్.